Want to say?
Raj Tharun, రెండు క్వైట్ కాంట్రాస్ట్ ఫిల్మ్స్, పురుషోత్తముడు, Tiragabadara Saami అని. అంటే నువ్వు పురుషోత్తముడుగా ఉండడం వల్ల తిరగబడాల్సి వస్తుందా?
అయి ఉండొచ్చండి, నిజంగానే చాలా మంచి ప్రశ్న అడిగారు. Thank you very much. Of all the things I heard, this actually made me feel lot better. But అయి ఉండొచ్చండి. అంటే మనలో ఉన్న అమాయకత్వాన్ని కానీ అడ్వాంటేజెస్ పీపుల్ చాలామంది ఉంటారు. నేను మళ్ళీ చెప్తున్నాను, ఎవరికి వ్యతిరేకంగా మాట్లాడట్లేదు. నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నా, లీగల్గా ప్రొసీడ్ అవుతా. బట్ యా, పురుషోత్తముడు సినిమా ముందు అగైన్ వన్ మోర్ థింగ్, ఆ సినిమా చాలా మంచి టాక్ వచ్చింది, మీరు అందరూ చాలా చాలా సపోర్ట్ చేశారు. సో అందరికీ కూడా పేరు పేరున thanks a lot for supporting Purushothamudu so much. ఆ సినిమాకి చాలా మంచి పేరు వచ్చింది, thank you very much. నేను కూడా ఒక అంటే నిజంగా మాట్లాడుతున్నాను. నేను ఒక మంచి సినిమా చేశాను, థియేటర్లో రిలీజ్ అయ్యే సినిమా చాలా బాగుంది, సినిమా హిట్ అయింది అని టాక్ వచ్చి చాలా రోజులు అయిందండి. సో పురుషోత్తముడు మీ అందరూ సపోర్ట్ చేసినందుకు thank you very much, thanks a lot. ఈ Tiragabadara Saami సినిమాని కూడా అలాగే సపోర్ట్ చేయాలి అండ్ మీ అందరికీ అంతే నచ్చుతుంది అని కోరుకుంటున్నా. So I hope you will like this film. But thanks a lot for supporting Purushothamudu, thank you very much.
మీరెందుకు ప్రమోట్ చేసుకోలేదు పురుషోత్తముడిని? మీ సినిమాని మీరెందుకు ప్రమోట్ చేసుకోలేకపోయారు?
ప్రమోట్ చేసుకోలేకపోవడం కాదండి, నేను డిస్టర్బ్ అయ్యాను అంటే నిజంగా చెప్తున్నాను కదా.
రాలేదు కదా అసలు మీడియా ముందు.
ఇప్పుడు అది ఇందాక నేను చెప్పినట్టే మన అమాయకత్వాన్ని మన మంచితనాన్ని అడ్వాంటేజ్ తీసుకొని ఇంత చేస్తే ఎవరికైనా బాధేస్తుంది. నేను మనిషినే కదా, స్క్రీన్లో అయితే 10 మందిని కొడతానేమో, లేకపోతే హీరోలాగా ఇదే ఫైట్ చేస్తాను, నేను మనిషినే కదా, ఆబ్వియస్లీ ఎఫెక్ట్ అవుతాను కదా, బాధేస్తుంది కదా, ఆ బాధతోనే కూర్చొని ఉన్నా తప్ప. అండ్ ఆల్సో నాకు వాళ్ళలాగా ఎలిగేషన్స్ చేసి మీడియా ట్రయల్స్ చేసే ఉద్దేశం అసలు లేదండి. నా దగ్గర ప్రూఫ్స్ ఉన్నాయి, నేను ప్రాపర్గా లీగల్గా ప్రొసీడ్ అవుతాను.
అయితే ఈ షోరీల్లో ఇప్పుడు మాకు 8 minutes showreel చూపించారు కదా, ఈ షోరీల్లో అక్కడ పెళ్ళి అనే మాట రాగానే ఒకసారిగా ఉలిక్కిపడ్డారు.
ఎక్కువ టైం తీసుకున్నారు Raj tharun గారు.
యాక్చువల్గా రియల్ లైఫ్లో అలాంటి ఇన్సిడెంట్స్ ఎప్పుడైనా జరిగినాయా?
నాకు పెళ్ళి అంటే చాలా భయం ఉండే. నేను ఇప్పుడే కాదు, ఇంతకు ముందు నా ఇంటర్వ్యూలు ఏవి తీసుకున్నా సరే మీరు చూస్తారు కదా, అన్ని ఇంటర్వ్యూలోనే ఉంటుంది. ఎప్పుడన్నా మీరు ఆ ప్రశ్న అడిగితే వెంటనే నేను చెప్తా, నాకు జీవితంలో పెళ్లి పెళ్ళి అనే వద్దు, ఒకవేళ పొరపాటున జరిగితే ఎప్పుడు జరుగుతుందో నాకు తెలియదు, కానీ నాకైతే అస్సలు ఇంట్రెస్టే లేదు.
రియల్ లైఫ్లో కూడా ఏం లేదు కదా అసలు.
రియల్ లైఫ్లోనే అంటున్నా, నాకు అసలు ఇంట్రెస్టే లేదు.
రవికుమార్
ఏమొచ్చే ఫోటోలు చూపించండి.
రాజ్, నీకు నీ మీద ఇక్కడ నాకు తెలిసి వ్యక్తిగతం, ఒక్క నిమిషం, 1 సెకండ్.
చౌదరి గారు, రవికుమార్ చౌదరి గారు.
ఇక్కడ ఎవరికి వ్యక్తిగతంగా నీ మీద వ్యతిరేకత ఉండి అడగట్లేదు ఇదేమీ కూడా, ఎందుకంటే నువ్వు ఇప్పుడు దాకా మీడియా ముందుకు రాలేదు కాబట్టి చాలా Questions ఉండే కాబట్టి అందరిలో కూడా, so అదంతా కూడా రిఫ్లెక్ట్ అవుతుంది అంతే.
Yeah, I know I know I know. Yeah, yeah, it's okay అండి, thank you, bye.
ఇంకా ఇన్ని రోజులుగా ఏదైతే నీ మీద ఎలిగేషన్స్ వచ్చాయో ఇదంతా అందరికీ, ప్రపంచానికి అందరికీ తెలిసిందే కదా. ఇన్ని రోజులుగా ఇలా బయటికి రాకుండా మీరు లోపలే ఉన్నారు కదా, అంటే మీ ఇంట్లో ఉన్నారు, మీరు ఎక్కడ ఉంటున్నారో అక్కడ ఉంటున్నారు కదా.
అవునండి. యా యా
సో ఇంతకాలం దీన్ని ఈ పెయిన్ అయితే ఏదైతే మీరు ఇప్పుడు దాకా ఫేస్ చేస్తారో దీన్ని ఎలా తీసుకుంటున్నారు మీరు అసలు?
నేను I'm hyper sensitive person అండి. నాకు ఫస్ట్ ఇమీడియట్గా చాలా ఎఫెక్ట్ అయిపోతాను నేను. అండ్ ఆల్సో మనం చెయ్యని తప్పుకి వచ్చి ఎన్ని నిందలు ఇస్తుంటే ఖచ్చితంగా ఆబ్వియస్లీ ఎవరికైనా బాధేస్తుంది. And I'm hyper sensitive person, so నాకు మరీ ఎక్కువ ఎఫెక్ట్ అయిపోద్ది.
Raj Tarun,
నేను మీకు చాలాసార్లు చెప్పాను, మీడియా ముందుకు వచ్చినప్పుడు కూడా నేను చాలాసార్లు చెప్పాను, మీ ముందు నాకు ఇంతమంది ఉంటేనే ఫస్ట్ నాకు భయం వేసేస్తుంటుంది. నాకు I'm introvert, నాకు ఎక్కువ మంది జనాలు ఉంటే కష్టం, షూటింగ్ తప్ప. లేకపోతే ప్రతిసారి నేను ఇది కూడా స్టేజ్ మీద చాలాసార్లు చెప్పాను, మీరు నా ముందు స్పీచ్లు ఏమైనా చూస్తే మీరు వింటారు, చూస్తే నా కాళ్ళు ఉరుకుతాయి మీ అందరినీ చూస్తే అని చెప్పి నేను చాలాసార్లు చెప్పాను ఈ విషయం, స్టేజ్ మీదే చాలాసార్లు చెప్పాను. I'm introvert, so నాకు నిజంగానే ఇంతమంది జనాలు, అండ్ అందుకే అన్నా కదా ఇట్టుకొట్టినప్పుడు కూడా ఇంతమంది రాలేదు, ఇప్పుడు వచ్చారు ఇంతమంది అని చూస్తే భయం వేస్తుంది నాకు.
Raj Tarun, Raj Tarun,
ఆ క్యూరియాసిటీ అనేది ఉంటుంది కదా.
Sir,
అసలు first of all keeping that aside for a while, me sneak peek ఏది ఉందో ఇప్పుడు మీరు what you showcased to us, it is fantastic.
yeah
చాలా బాగుంది, చాలా ఎనర్జెటిక్గా ఉంది.
thank you sir, thank you very much.
Looked very well. ఇందాక నుంచి మీరు చెప్తున్నట్టుగా జవహర్ రెడ్డి విజువల్స్ చాలా బాగున్నాయి.
Yeah
and Ravikumar Chowdary effort అంతా కూడా దానిలో బాగా కనిపించింది. అండ్ రఘుబాబు లాంటి స్టాల్వర్ట్ ఆర్టిస్ట్ దాంట్లో ఉండడం కూడా మీకు మంచి plus point. I wish you all the very best first of all, and I wish you great success on August 2nd.
thank you sir, thank you very much, thanks a lot
The second important thing, ఇందులో ఇప్పుడు ఫస్ట్ లైఫ్లో సినిమాలోనేమో రాముడు క్యారెక్టర్ అనేది భార్య కోసం నిలబడి ఒక స్త్రీ కోసం ఫైట్ చేసిన క్యారెక్టర్. బయటకు వచ్చేసరికి రాముడు కాదు రాక్షసుడు అని చెప్పి Lavanya ప్రొజెక్ట్ చేసి అక్కడేమో రాముడు, బయటకు వస్తే రాముడు కాదు రాక్షసుడు.
sir.
ఈ మధ్యలో
నాకు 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 32 ఏళ్ళండి. నేను చెప్తున్నా ఇప్పుడు, నేను గర్వంగా ధైర్యంగా చెప్పుకుంటా, నాకు 32 ఏళ్ళు.
ఎస్
నా 32 ఏళ్ళ వయసులోని నేను కొన్ని వేల మందిని కలిసి ఉంటా, వేల మందితోని నాకు సాన్నిహిత్యం ఉండుంటుంది. మొత్తం సినిమా ఇండస్ట్రీలో కానీ బయట కానీ అందరితో కూడా ఆబ్వియస్లీ వేల మంది నాకు తెలిసి ఉంటారు కదా ఇప్పటికీ 32 ఏళ్ళ జీవితంలోనే.
exactly.
ఎవరన్నా ఒకళ్ళు వచ్చి నేను మంచివాడిని కాదు ఇలాంటి వాడిని అని చెప్తే నేనే రెడీగా ముందుకు వస్తాను. ఎవరినైనా అడగండి,
Okay, that's okay. But as a person, ఇందాక నువ్వు అన్నట్టుగా as a person of human emotions, intense actor కూడా కదా నువ్వు.
ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతాం కదండి.
బట్ ఈ రెండింటి మధ్య నీ లైఫ్ ఏ విధంగా ఎఫెక్ట్ అయింది? How could you handle all that?
అంటే టు బి ఆనెస్ట్ I'm glad that నేను ఇవాళ వచ్చినందుకు.
సినిమాలు
అదర్వైజ్ నేను ఇంకొక వారం 10 రోజులు కూడా ఇలాగే ఇంట్లో కూర్చొని బాధపడుతూ ఉండేవాడిని. I'm glad I came meet all you people because మీతో మాట్లాడాను కాబట్టి అయిపోయి. లేదంటే నేను చెప్పా కదా, I'm hyper sensitive person, చిన్నదానికి కూడా చాలా ఎక్కువ ఎఫెక్ట్ అవుతుంది నేను. సో ఆబ్వియస్లీ నాకు చాలా బాధేస్తుంది, ఆబ్వియస్లీ చాలా ఎఫెక్ట్ అవుతాయి. అండ్ నేను మాత్రమే కాదు, మా పేరెంట్స్, మా ఫ్యామిలీ అందరూ ఎఫెక్ట్ అవుతారు కదా.
మీ ప్రొడ్యూసర్
అందరికీ నా గురించి తెలుసు, నా గురించి అందరికీ తెలుసు. తెలిసి ఇలా జరుగుతుంది అంటే ఆబ్వియస్లీ వాళ్ళు బాధపడతారు. అండ్ వాళ్ళు బాధపడడం మాత్రమే కాకుండా ఒకే ఒక్క మీడియా ఛానల్ మా ఇంటికి వెళ్ళి తలుపులు బాది, వాళ్ళు హార్ట్ పేషెంట్స్ అండి, బీపీ పేషెంట్స్, విపరీతం డయాబెటీస్ ఉంది వాళ్ళకి, ఇంటికి వెళ్ళి బాది వాళ్ళని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది వాళ్ళకి? I'm very sorry.
No, you can't tell that because ఒకటే ఒక మీడియా ఛానల్ అంటే one second, no, let us, one second, let me talk, Raj.
ఏమండి గుమ్మడికే దొంగ ఎవడంటే భుజాలు తనుకున్నాడంట. I'm sorry,
You can't tell that. We're media representatives. ఒక ఇండివిజువల్ పర్సన్ కోసం మేము పని చెయ్యం. I wanted to tell this. మేము పని చేసేది ప్రజల కోసం, ఇండివిజువల్ పర్సన్ కోసం కాదు. సో my question is, ఇంతకుముందు నేను మాట్లాడేటప్పుడు "I don't want to talk" అన్నారు. I don't know why you don't.
I really don't want talk to you అండి. I'm very sorry.
అంటే why? Let me know. అంటే ఒక మీడియా పర్సన్ ఎక్స్పోజ్ చేస్తే, because I was the first one who brought Lavanya interview. So మీరు నా మీద గ్రజ్ పెట్టుకోవడం, it is not nice, okay?
Raj Tarun గారు, మీ మీద కేసు అయిన తర్వాత, మీ మీద కంప్లీట్ వచ్చిన రోజు మీరు మాట్లాడారు, ఓకే బాగానే ఉంది.
అవును,
మీ మీద కేసు అయిన తర్వాత Lavanya గారు మీ మీద చాలా ఎలిగేషన్ చేశారు. 10 సంవత్సరాలు కలిసి ఉన్నాము, అబార్షన్ చేయించారు మీరు, డబ్బులు ఇచ్చాను, నేనే హెల్ప్ చేశాను, 75 లక్షల రూపాయలు సహాయం చేశాను, ఇవన్నీ చాలా ఎలిగేషన్ చేసింది. మీరు ఎంటైర్ Lavanya ఎపిసోడ్లో ఏం చెప్తారు? ఇప్పటివరకు మీడియా ముందుకు రాలేదు. ఎంటైర్ ఎపిసోడ్లో ఏం చెప్తారు ఓవరాల్ చెప్పండి.
నేను ఒకటే చెప్పదలుచుకున్నా అండి, లీగల్గా ప్రొసీడ్ అవుతున్నా, నేను లీగల్గా ప్రొసీడ్ అవుతా. నా దగ్గర మొత్తం ప్రూఫ్స్ అన్నీ ఉన్నాయి. మీరే అన్నారు కదా ఎలిగేషన్స్ అని చెప్పి, I don't want to do allegations on anybody. నేను చేయను, నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను.
Raj Tarun ఈ
ఆమెతో ఉన్నటువంటి ఫొటోస్ కావచ్చు, మీరు కలిసి ఉన్న జీవితంలో మీరు అబార్షన్ చేయించిన రిపోర్ట్స్ కావచ్చు, అన్ని చూపిస్తుంది కదా.
నేను ఆ రోజు అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఎక్కడున్నాయండి? అబార్షన్ చేసిన రిపోర్ట్స్ ఉంటే ఫస్ట్ వాళ్ళు కేసు పెట్టాలి కదా, కేసే ఫైల్ చేయలేదుగా పోలీసులు, ఉంటే పెడతారు కదా.
Raj Tarun
సారీ, ప్లీజ్ దయచేసి టాపిక్ వదిలేండి, నాకు నిజంగా బాధేస్తుంది, ప్లీజ్. నేను already చాలా ధైర్యం తెచ్చుకొని బయటకు వచ్చాను, దయచేసి ఈ టాపిక్
ఓకే okay okay Raj Tarun, Raj Tarun,
Raj Tarun గారు,
తప్ప.
మీ మాటల్లో బాధ అర్థమవుతుంది.
Raj Tarun గారు, Raj Tarun గారు, ఇటు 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 ఒకసారి Raj Tarun గారు, ఇటు ఒకసారి, ఇన్ని రోజులు జరుగుతుంది కదా, ఇన్ని రోజులు ఎందుకు హైడ్ అయ్యారు?
మీ మాటల్లో
లేకపోతే ఎందుకు మీరు హైదరాబాద్ లో ఉన్నారా, లేకపోతే ఎక్కడికి వెళ్ళారు?
హైదరాబాద్లోనే ఉన్నా, ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నా. కానీ ఆబ్వియస్లీ బాధ చేసినోడు బయటికి రావడానికి అదోలా ఉంటుందండి, కష్టం.
అంటే నీకు అంటే మీరు అంటే మీ Celebrity హోదా డ్యామేజ్ అవుతుందని మీకు అనిపించలేదా?
నేను చెప్పా కదా, I told.
ఎందుకు సహనంతో వెయిట్ చేశారు?
ఏమంటే ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగానండి.
ఓకే
ఆ హోదా డ్యామేజ్ అవుతుందన్న భయంతోనే ఇన్నేళ్ళు ఆగాను, లేకపోతే ఎప్పుడూ బయటకు వచ్చేవాడిని కదా.
ఓకే.
Raj Tarun, Raj Tarun,
Raj Tarun ఎక్కడండి?
బాగుంది బ్రో, వినడానికి చాలా బాగుంది, thank you very much.
అంటే Raj Tarun ఇక్కడ ఇక్కడ
Raj Tarun గారు,
రాజు గారు,
ఇక్కడ
ఇక్కడ కాదు, ఎంతమంది ఉన్నారు స్టేజ్ మీద, నేను ఒక్కడే దొరికి కొంచెం ఎవరిని ఇంకెవరిని ప్రొడ్యూసర్.
కాదు కాదు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Raj Tarun భయ్యా, Raj Tarun,
రాజు గారు, రాజు గారు,
Okay okay okay, yeah.
ఈ టోటల్ Lavanya ఎపిసోడ్ చుట్టూ మిమ్మల్ని డ్యామేజ్ చేయడానికి కానీ మిమ్మల్ని హర్ట్ చేయడానికి కానీ వెనక ఎవరన్నా పెద్ద హస్తం ఉందని మీరు అనుకుంటున్నారా?
నాకు ఏమీ తెలియదండి, నాకు నిజంగా ఏమీ తెలియదండి. పెద్ద హస్తాలండి ఎవరు ఉంటారండి నాకు?
ఏమో, అంటే మిమ్మల్ని డ్యామేజ్ చేయాలనే ఉద్దేశంతో ఎవరన్నా రంగంలో దిగారా?
ఎవరు చేస్తారండి అలాగా?
కానీ Lavanya డ్యామేజ్ చేయడానికి ఒకరు తిప్పారంటారా? Lavanya, మీరు ఇందాక ఒక మాట అన్నారు, నేను ఎవరిని హర్ట్ చేయను, ఎవరి గురించి అలిగేషన్, కానీ మీకు సంబంధించిన పర్సనల్ వాయిస్ కాల్స్ కానీ అవన్నీ కూడా ఒక వ్యక్తి ద్వారా మీరు రిలీజ్ చేపిస్తున్నారు, ఒక యూట్యూబ్ ఛానల్ కూడా మీరు పంపించారని అలిగేషన్ మీ మీద.
ఏమండి అలా నేను ఒకటి చెప్తా, ఇప్పుడు ఇక్కడ దీనికి మీకు ఒకటి చెప్తాను నేను. ఇప్పుడు అలాగే నా వేరే ఫోన్ కాల్స్, నా వేరే వీడియోస్, నా వేరే వాట్సాప్ చాట్లు, ఇవన్నీ బయటకు వచ్చి నేను రిలీజ్ చేసుకున్నాను. అవన్నీ
తనకు సంబంధించి తను రిలీజ్ చేసింది ఓన్లీ Malvi Malhotra కు సంబంధించి రిలీజ్ చేసింది.
తనకు సంబంధించి ఏంటి?
తనకు Lavanya మీకు సంబంధించి
అదే అండి, ఆవిడ క్లియర్గా చెప్పింది కదా, వచ్చి Raj tharun ఫోన్ నా దగ్గర ఉంది, యాక్సెస్ నా దగ్గర ఉందని చెప్పి. నేను ఎందుకు చేస్తా అలా అయితే చెయ్యాలంటే నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి నా దగ్గర.
అదే దాని ద్వారా వేరే వాళ్ళు రిలీజ్ చేస్తున్నారు
అవన్నీ పోలీసులకి ఇస్తారా మీరు?
నేను లీగల్గానే ప్రొసీడ్ అవుతాను, పోలీసులకు మాత్రం, పోలీసులకు కూడా కాదు, కోర్టుకి ఇస్తాను, నా లాయర్కి ఇస్తాను, లాయర్ కోర్టులో సబ్మిట్ చేస్తారు.
కదండి. మీరు సఫర్ అయినట్టు తను కూడా సఫర్ అవుతుందని చెప్తుంది కదా, వాళ్ళకు కూడా ఫ్యామిలీ ఉంది కదండి. ఒక అమ్మాయి ఈ రకంగా వేరే వాళ్ళతో అలిగేషన్స్ చేయించడము మీ వెనకాల
అవునండి, మీరే అంటున్నారు కదా మళ్ళీ అలిగేషన్స్ అని చెప్పి.
తన మీద చేపిస్తున్నారండి పర్సనల్ గా.
నేనేం చేయించాను?
అరే మరి ఒక వ్యక్తి వచ్చి అదే పనిగా మీకు సపోర్ట్ గా చేస్తూ వీడియోలు ఆడియోలు అన్ని రిలీజ్ చేస్తున్నారు
ఏమండి, ఆయన నాకు సపోర్ట్గా వచ్చారు అండ్ ఆయన ప్రూఫ్స్తో వచ్చారు.
అంటే ప్రూఫ్స్ ఎవరు ఇచ్చారు? అసలు క్రైమ్ రిపోర్టర్లు మేము మాకే దొరకలేదు ఎఫ్ఐఆర్, ఆయనకి ఎట్లా దొరికింది ఎఫ్ఐఆర్?
రాజ్ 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 రాజ్
నాకేం తెలుసు, నా దగ్గరే లేవు అవి.
ఓకే రాజు గారు, రాజు గారు ఒకటి అంటే ఈ ఇష్యూ టోటల్ ఇష్యూలో మగవాళ్ళు కూడా బాధితులే, కానీ మగవాళ్లే ఎలిగేషన్ చేయబడుతున్నారు.
రాజ్.
అంటే మీరు సెలబ్రిటీ కాబట్టి ఈ విషయం బయటకు వచ్చింది, చాలా మంది మగవాళ్ళకి ఈ
యా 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 కానీ అందులో కూడా కరెక్షన్ ఉందండి.
అందరి గురించి అనట్లేదు, కొంతమంది మాత్రమే తప్పుడు కేసులు పెట్టే వాళ్ళు ఉంటారు తప్ప అందరూ అనట్లేదు. ఇప్పుడు మనకి ఈ ఉన్న సెక్షన్లో ఇవన్నీ కూడా దాన్ని అడ్వాంటేజ్ తీసుకొని తప్పుడు కేసులు పెట్టేవాళ్ళు ఉన్నారు తప్ప అది నిజంగా ఉపయోగపడుతుందని చెప్పి పెట్టారు.
ఓకే
అవి నిజంగా ఆడవాళ్ళకి ఉపయోగపడుతుందనే పెట్టారు.
ఓకే.
అండ్ ఆల్సో మనకు కూడా తెలుసు కదా, we know అంటే ఎంత క్రైమ్ రేట్ ఎంత ఉంది, ఏంటని జరుగుతుంది మనందరికీ తెలుసు, ఖచ్చితంగా జరుగుతున్నాయి. సో అది ఖచ్చితంగా తప్పు అని అనట్లే, కానీ దాన్ని అడ్వాంటేజ్ తీసుకునే వాళ్ళు ఉన్నారు.
అంటే ఒకటే, అంటే ఈ ట్రైలర్ చూసినప్పుడు అండి, ఈ షో రీల్ చూసిన తర్వాత మీ మాల్వి మధ్య చాలా మంచి ఇంటెన్స్ ఉంది రిలేషన్ లా కనిపించింది. సో దాన్నే బేస్ చేసుకుని ఎలిగేషన్ చేశారా అనిపిస్తుంది బయట.
మీరు ఆగస్ట్ 2 థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి, సినిమా చూస్తే మీకు అర్థమైపోతుంది.
అక్కడ రా
సో
రాజ్ రాజ్ ఎక్కడ ఇప్పుడు?
కాదు కాదు, వన్ మినిట్, వన్ మినిట్ నాన్న.
ఆగండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. అరే రాజ్, ఏంటి పెళ్లి బట్టలు వచ్చినట్టున్నారు
ఏమండి, లాస్ట్ 3 ఫంక్షన్లకి ఇదే డ్రెస్ వేసుకొచ్చాను, అప్పుడు అడగలేదు.
హీరో హీరోయిన్ ఇద్దరు? ఇప్పుడు సందర్భం ఇది.
కాదు కాదు
లాస్ట్ 3 ఫంక్షన్లకి ఇవే బట్టలు వేసుకొని వచ్చాను నేను.
అంటే ఇప్పుడు షోరీలు చూసాం కాబట్టి.
Raj technical point. ఇప్పుడు ఈ సినిమాలో నువ్వు లాస్ట్ వరకు కూడా హీరోయిన్ తరఫున నిలబడి ఒక హీరోయిజాన్ని ఎగ్జిబిట్ చేసిన ఒక క్యారెక్టర్ని పెర్ఫామ్ చేసే, నార్మల్గా హీరో అంటేనే అదే కదా, కరేజియస్గా నిలబడి నువ్వు ఎందుకు why you could not perform that courage in front of the media and became objective of total criticism? Why you have afforded it? ఎందుకు అసలు అది ఎందుకు కోరుకున్న వాళ్ళగా?
ఏమండి, ఆ కరేజ్ అని కాదు, I want to face all you people because నాకు మీరు ఇవాళో నిన్నో కాదు కదా, 10 ఏళ్ల నుంచి పరిచయం నాకు. I want to face all you people, అందుకే ఇవాళ వచ్చేసాను. ఈ నిన్నటిదాకా కూడా నేను అదే బాధలోని అదే బాధపడుతుండే నాకు నేనే చెప్పుకున్నా, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు బాధపడతాం, ఎన్ని రోజులు భయపడతాం వీళ్ళకి వాళ్ళకి అని చెప్పి.
Okay, let stop that, let us come to the film.
అందుకే ఇవాళ వచ్చాను నేను.
ఇప్పుడు నార్మల్గా నువ్వు 2013లో హీరో అయిన తర్వాత చేసిన సినిమాల కన్నా కూడా ఎక్కువ స్క్రిప్ట్లు విని ఉంటావు, వాటిలోంచి ఫిల్టర్ చేసుకుని సినిమాలు చేసావు నువ్వేది చేసినప్పటికీ కూడా.
Yeah, thank you.
And you have given lot of respect to the script నాకు తెలిసినంత వరకు నీ గురించి. ఈ సినిమాని నువ్వు ఇమీడియట్గా వెంటనే ఒప్పుకోవడానికి what is the reason? What has really excited you?
3 కారణాలండి. ఒకటి, నాకు కథ విపరీతంగా నచ్చిందండి.
In what way?
అంటే ఎంటర్టైన్మెంట్ చాలా ఉంది, మంచి మెసేజ్ ఉంది, మంచి ఎమోషన్ ఉంది సినిమాలోని, చాలా బలమైన కథ, కథ చాలా నచ్చింది, ఫస్ట్ రీజన్. సెకండ్ రీజన్ ఏంటంటే, ఎంత మంచి కథ రవికుమార్ చౌదరి గారు డైరెక్ట్ చేస్తున్నారు అంటే ఆయన ఖచ్చితంగా అద్భుతంగా హ్యాండిల్ చేస్తారు అని తెలుసు. ఆయన ముందు చేసిన సినిమాలు కూడా చూసాం మనం. ఆయన ఖచ్చితంగా చాలా బాగా హ్యాండిల్ చేస్తారని తెలుసు.
ఓకే.
రెండో కారణం. మూడో కారణం శివకుమార్ గారు. ఈయన చాలా మంచి ప్రొడ్యూసరు. ఈయన గురించి ఇండస్ట్రీలో చాలా మంది దగ్గర చాలా విన్నాను. నేను చాలా మంచి ప్రొడ్యూసర్ అని చాలామంది చెప్పారు నాకు. సో ఈ మూడు కలిసినప్పుడు ఇంక నాకు ఇంకేమై ఉంటుంది. సో.